అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం యాభై నాలుగవ భాగం. ఇన్వెస్టిగేషన్ రూమ్లో అభిని ప్రశ్నలు వేసిన ఆఫీసర్ రూమ్ నుండి బయటికి వస్తూ ఉండగా శేఖర్ ఎదురయ్యాడు. సార్, అభి నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. వాడి గురించి నాకు బాగా తెలుసు. ఈ హత్య ఖచ్చితంగా చేయడు, ఆమె భర్త చేసుంటాడు అంటూ లోపలున్న అభిని చూస్తూ ఆఫీసర్తో అన్నాడు. శేఖర్ మున్సిపల్ పబ్లిక్ సెక్యూరిటీ బ్యూరోకి డైరెక్టర్ అయ్యుండొచ్చు, కానీ ఈ మర్డర్ చాలా క్రూరంగా జరిగింది. అందుకని అతని పైన ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి అప్పగించారు. మిస్టర్ శేఖర్, ఇలాంటి విషయాల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనకు కావలసింది సాక్ష్యం. ప్రస్తుతానికి అభిరామ్ గారికి వ్యతిరేకంగానే అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్లో ఆమె భర్తే చేశాడని తేలితే అతన్నే తీసుకొస్తాం. మీరు ఏమి అనుకోనంటే ఈ ఇన్వెస్టిగేషన్ గ్రూపులో నేను జాయిన్ అవ్వచ్చా? సారీ శేఖర్, మీ ఇద్దరు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ అని ఇప్పుడే చెప్పారు. అలాంటప్పుడు మీరు ఎవరికి ఫేవర్గా చేస్తారు? కాబట్టి మిమ్మల్ని తీసుకోవటం కుదరదు. ఆఫీసర్ వెళ్ళిపోయాడు. శేఖర్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తన తండ్రితో మాట్లాడదామని బయటకొచ్చాడు. అప్పుడే ఈషా ఫోన్ చేసింది. శేఖర్, అక్కడేం జరుగుతుంది? అభి ఎలా ఉన్నాడు? అది ఈషా, అభి. ఈషా ప్రశ్నకి సమాధానం చెప్పలేక తడబడ్డాడు శేఖర్. ఇప్పుడు ఎక్కడున్నావు? ఈషా కంగారు పడుతూ అడిగింది. బ్యూరో నుంచి ఇప్పుడే బయటకు వచ్చాను. ఓకే, నేను ఇప్పుడే వస్తున్నాను. శేఖర్ తన మాట పూర్తి చేయనే లేదు. ఈషా ఫోన్ పెట్టేసింది. మరో పావు గంటకి బ్యూరోని చేరుకుంది ఈషా. శేఖర్ని చూస్తూనే కారు దిగి పరిగెత్తుకుని వచ్చింది. ఈషా, నిజానికి శేఖర్ ఏదో చెప్పబోయాడు. ఈషా వినలేదు. ముందు అభిని చూడాలి, లోపలికి తీసుకెళ్ళు అంటూ అతని చేతిని పట్టుకొని మెట్ల వైపు నడవపోయింది. అతను కదలకుండా అక్కడే నిల్చున్నాడు. ఏమైంది? అభిని నేనిప్పుడు చూడాలి, అభితో మాట్లాడాలి. శేఖర్ వైపు అయోమయంగా చూసింది. ఈషా, నువ్విప్పుడు అభిని కలుసుకోలేవు, కనీసం మాట్లాడటం కూడా కుదరదు. ఈషాకి తన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం స్తంభించిపోయినట్టు అనిపించింది. ఏ, ఎందుకు? బాధగా భయంగా చూస్తూ అంది. సాక్ష్యాలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి. ఇంటరాగేషన్ పూర్తయింది, అందుకే. శేఖర్ చెప్తుంటే ఈషాకి తన తల బద్దలవుతున్నట్టు అనిపించింది. గుండెలో అగ్నిపర్వతం పేలినట్టు ఉంది. చెప్పలేని బాధ, దుఃఖం. ఈ హత్య అభి చేయలేదు, ఇన్వెస్టిగేషన్ పూర్తవలేదు. అలాంటప్పుడు అభిని ఎవరూ కలవకుండా అలా ఎలా వేరే గదిలో ఉంచుతారు? లేదు, నేను అభితో మాట్లాడాలి, నన్ను తీసుకెళ్ళు. ఈషా, అభి ఇన్వెస్టిగేషన్ రూమ్లో లేడు. నేను మా నాన్నతో మాట్లాడి చూస్తాను. అభిని కలవడానికి ప్రయత్నిస్తాను. ఇదంతా మనోహరే చేశాడు. అభి మీద కావాలనే ఈ కేసు వచ్చేలా చేశాడు.
ఈషాకి చేతులు వణుకుతున్నాయి, భయంగా ఉంది. నేను నేను తప్పు చేశాను. ఆ రోజు అభిని బయటికి వెళ్ళనీయకుండా ఉండాల్సింది. ఇదంతా నా వల్లే. అలా అనకీషా, అభి అప్పుడు తప్పించుకున్న మనోహర్ ఇంకో మార్గం చూసేవాడు. శేఖర్ అనగానే ఈషా కళ్ళల్లో ఎరుపు కనిపించింది. చాలా కోపం వచ్చింది. వెంటనే కారులో కూర్చొని వేగంగా నడుపుతూ మనోహర్ కార్పొరేషన్కి వెళ్ళింది. మనోహర్ కూడా అప్పుడే కార్పొరేషన్కి చేరుకుంటున్నాడు. కోపంగా వేగంగా వెళ్ళిన ఈషా మనోహర్ కారుని వెనకాల నుండి బలంగా ఢీకొట్టింది. మనోహర్ తేరుకుని వెనక్కి తిరిగి చూసేలోపు ఈషా మళ్ళీ వెనక్కి వెళ్ళి అంతే వేగంగా వచ్చి మళ్ళీ ఢీకొట్టింది. ఇద్దరి కార్లల్లో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యాయి. ఈషా ఛాతీని పట్టుకుని దగ్గుతూ కారు దిగింది. తన పెదాల చివరి నుండి రక్తం కారుతుంది. అది ఈషా గమనించలేదు. మనోహర్ కూడా కారు దిగాడు. ఈషా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇలానా కలుసుకునేది? అంతగా డాష్ ఇవ్వాలంటే నువ్వే నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా బలంగా ఢీ కొట్టొచ్చు. మనోహర్ మాట్లాడుతుంటే ఈషా అంతే వేగంగా వెళ్ళి అతని చెంప మీద చేత్తో బలంగా కొట్టింది. అతనికి కోపం రాలేదు. చెంప మీద అరచేత్తో రుద్దుకొని అతని మునివేలని తానే ముద్దు పెట్టుకున్నాడు. ఈషాకి చాలా అసహ్యంగా అనిపించింది. నీకు నీతి లేదా? మనిషివా పశువా? అంత క్రూరంగా హత్య చేశావు. దాన్నిప్పుడు అభి చేసినట్టు సృష్టించావు. ఎప్పటికైనా నీ చావు నా చేతిలోనే. మనమిద్దరం ఒక్క కుటుంబానికి చెందిన వాళ్ళం కాదు. నువ్వంటే నాకిష్టం. అది నీకు చెప్పలేకపోయాను. కానీ చాలాసార్లు చూపించాను. నువ్వే పట్టించుకోలేదు. ఈషాకి మనోహర్ని అక్కడికక్కడే పదివేల ముక్కలుగా నరికి చంపేయాలనిపించింది. అభి నీ టాలెంట్ని చూసి ప్రేమిస్తున్నాడు. రాజు, నువ్వు అతనికి దక్కవు కాబట్టి ప్రేమిస్తున్నాడు. నేనలా కాదు. నాకు నువ్వు నువ్వుగా ఇష్టం. ఒకవేళ ఈ ప్రపంచంలో అభి లేడనుకో, నా దగ్గరకు వస్తావు. ఆ మాటకి ఈషా కళ్ళెత్తి కోపంగా చూసింది. అభి లేని నిమిషం ఈషా కూడా ఉండదు. అభితో పాటే ఈషా. అభికేమీ కాదు, నువ్వనుకున్నది ఎప్పటికీ జరగదు. ఈషా అనటంతో మనోహర్ గట్టిగా నవ్వాడు. నువ్వు ఈ భూమి మీదే ఉంటావు, అభి లేకుండానే. ఈషా ఏదో అంటూ ఉండగా వెనకాలే వచ్చిన సెక్యూరిటీ గార్డ్ ఈషాని పట్టుకోబోయాడు. మనోహర్ వద్దు అన్నట్టు చెయ్యెత్తాడు. తన తప్పేమీ లేదు, కోపంలో ఏదో చేసింది, ఇప్పుడు వదిలేసే, నువ్వెళ్ళు. సెక్యూరిటీ గార్డ్ కొంచెం దూరంలో వెళ్ళి నిలబడ్డాడు. మనోహర్ ఈషాని పొగరుగా ఒక రకమైన నవ్వుతో చూస్తూ ఉన్నాడు. ఈషా అసహ్యంగా చూసి బయటకొచ్చి టాక్సీ మాట్లాడుకుని వెంటనే బయలుదేరింది. ఐదు నిమిషాల్లో హేమ ఇంటికి చేరుకుంది. సారథితో పాటు రాజీవ్ కూడా అక్కడే ఉన్నాడు. పెదం నుంచి కారుతున్న రక్తంతో చిన్న గాయాలతో వచ్చి ఈషా గుమ్మం దగ్గర నిల్చుంది. రాజీవ్ ఈషాని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈషా, ఏంటి దెబ్బలు? ఏమైంది?
ఈషా శక్తి లేనట్టు నేల మీదకి పడిపోయింది. రాజీవ్ పట్టుకొని నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టాడు. హేమ మంచినీళ్ళ గ్లాసుతో పరిగెత్తుకునొచ్చింది. దగ్గుతూ ఆ గ్లాస్ అందుకొని మంచినీళ్లు తాగి కొంచెం స్థిమితపడ్డాక తను చెప్పటం ప్రారంభించింది. అంతా విన్న రాజీవ్ కోపంతో ఈషాకి ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. నీకు బుద్ధుందా? మనోహర్ని ఏం చేద్దామనుకున్నావు? ఇలా వెళ్ళి చంపేద్దామనుకున్నావా? అతనంత ఈజీగా చేస్తాడా? అందుకోసం నిన్ను నువ్వు చంపుకుందామనుకుంటున్నావా? ఈషా చేతిని పట్టుకుని బయటికి లాక్కెళ్ళబోయాడు. రాజీవ్, ఎక్కడికి? ఆగు అంటూ చెయ్యి విడిపించుకోవడానికి ప్రయత్నించింది ఈషా. ఇప్పటి వరకు చేసింది చాలు, ఏదైనా మాట్లాడుకుని చేద్దాము అన్నాను, విన్నావా? ముందు హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్ జరగాలి. కారు పాడైపోయింది అంటే ఎంత బలంగా ఢీకొట్టుంటావు? ఈషా ఇష్టం లేకుండానే బలవంతంగా తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. అన్ని చెకప్స్ చేయించాడు. ఆ రిపోర్ట్స్ వచ్చే వరకు రాజీవ్ స్థిమితంగా కూర్చోనే లేదు. ఇంటర్నల్గా చిన్న గాయాలు మాత్రమే అయ్యాయి. ఈసారి ఎప్పుడు కారు అంత స్పీడుగా నడపొద్దు, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి డాక్టర్ చెప్పాడు. రాజీవ్, ఇదంతా ఏంటి? నేనున్న పరిస్థితి ఏంటి? నువ్వు చేసేదేంటి? ఈషా కోపంగా అంది. తన మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు రాజీవ్. ఈషా, అభి నిజంగానే సమస్యల్లో ఉన్నాడనుకుందాం. ఏం చెయ్యాలో కూర్చుని ఆలోచించాలి, స్థిమితంగా చెయ్యాలి. అభి ఈ పని చేయలేదు, మనోహరే చేశాడు. ఎప్పటికైనా ఆ విషయం బయటపడుతుంది. బయటపడేలా మనం చెయ్యాలి. ఇలా అర్థం లేకుండా వెళ్ళి నీ శరీరాన్ని నువ్వే గాయపరచుకోవడం వల్ల జరిగేదేంటి? రాజీవ్ మాటలకి ఈషా నిశ్శబ్దంగా తలదించుకుంది. అభికన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, ఏమవుతుందో అని భయంగా ఉంది. ఈషా భయపడింది. రాజీవ్ ఈషా కుడి చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. నువ్వేం భయపడకు, నేనున్నాను. అభి బయటకొచ్చే వరకు నేను నీతోనే ఉంటాను, నన్ను నమ్ముతావుగా? రాజీవ్ ఓదారుస్తూ అన్నాడు. ఈషా తల ఊపుతూ తన కింది పెదవిని కొరుకుతూ బాధగా తలదించుకుంది. ఈషా మనోహర్ దగ్గర నుండి వెళ్ళిపోయిన వెంటనే బాడీగార్డ్ని పిలిచాడు. ఇంకెప్పుడైనా ఆమెని ముట్టుకోవడానికి ప్రయత్నించావనుకో, తినడానికి చెయ్యే కాదు, నడవడానికి కాళ్ళు కూడా ఉండవు. సెక్యూరిటీ గార్డుకి అర్థం కాలేదు. అమాయకంగా భయపడుతూ చూశాడు. రిక్కీ మనోహర్ ఇంటికి చేరుకోగానే తన పాకెట్లో నుంచి జామర్ తీసి ఆన్ చేశాడు. దాంతో సర్వైవల్ లైన్స్ మొత్తం బ్లాక్ అయ్యాయి. ఆ బంగళా అంతా చీకటిగా అనిపించింది. అభి చెప్పిందంతా గుర్తు చేసుకున్నాడు. ఆ ఇంట్లో ఎవరూ లేరు, అంతా చీకటిగా ఉంది. ప్రియా చనిపోయిన తర్వాత ఆమె బిల్డింగ్ని తక్కువ రేటుకి ఎవరికో అమ్మేశాడు మనోహర్. మనోహర్ అతని అసిస్టెంట్ కలిసి ప్రియాకి సంబంధించినవన్నీ తీసుకొచ్చి అదే ఇంట్లో పెట్టారు. రిక్కీ ఏదైనా క్లూ దొరుకుతుందని తన ఫ్రెండ్ అభి కోసం వచ్చాడు. పంపించిన వాళ్ళెవరూ తిరిగి రావట్లేదు. అందుకే ఈసారి రిక్కీనే డైరెక్ట్గా వచ్చాడు.
ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళందరినీ బయటికి పంపించేయడమే కాదు, ఆ ఇంట్లో పనివాళ్ళు కూడా లేకుండా చేశాడు మనోహర్. గోడవారగా నడుచుకుంటూ నిశ్శబ్దంగా నెమ్మదిగా మనోహర్ బెడ్రూమ్ని చేరుకున్నాడు. మనోహర్ మంచం మీదే పడుకునున్నాడు. రిక్కీ తన పాకెట్లో గన్ తీసి మనోహర్కి గురిపెట్టి దగ్గరగా వెళ్ళి దుప్పట్ని వెనక్కి లాగాడు. అందులో ఉన్న పెద్ద పిల్లి అరుస్తూ కిందకి దిగింది. మనోహర్ మంచం మీదే ఉన్నట్టు నటించడానికి రెండు దిండ్లను పెట్టి దానిపైన పిల్లిని ఉంచి అవి కనిపించకుండా వాటి మీదుగా బెడ్షీట్ పరిచాడు. రిక్కీ వచ్చి బెడ్షీట్ తీయగానే పిల్లి దిగడంతో పాటు రూమంతా లైట్లు వెలిగాయి. మనోహర్ నవ్వుతూ మంచానికి కొంచెం దూరంలో నిలబడున్నాడు. నీ ఫ్రెండ్కి సహాయం చేయడానికి ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చావు. రిక్కీ మనోహర్ నుదుటికి గన్ గురిపెట్టాడు. అభి వెంటనే బయటికి రావాలి. నువ్వు నిజం ఒప్పుకోవాలి, లేదంటే నీ తల ఇక్కడే పగిలిపోతుంది. మనోహర్కి చాలా దగ్గరగా వచ్చి గన్నుని నుదుటి మధ్య భాగంలో గట్టిగా ఒత్తుతూ అన్నాడు. మనోహర్లో భయం లేదు. జేబులో చేయి పెట్టాడు. కదిలావంటే వెంటనే కాల్చేస్తా. లేదు, నీకు నిజం చూపిద్దామనుకుంటున్నాను. అభి గురించి సాక్ష్యం అడిగావు కదా అంటూ తన జేబులోనే చేయి పెట్టి ఫోన్ని తీసి వీడియో ప్లే చేస్తూ రిక్కీ ముందు పెట్టాడు. అక్కడ కనిపించేది చూడగానే రిక్కీ మొహం వడిలిపోయింది. ఒకడుగు వెనక్కి వేశాడు. గన్నుని మాత్రం గురిపెట్టే ఉంచాడు. ఈమె పేరేంటి? ఆ నందిని. ముద్దుగా నందు అని పిలుస్తారు. నీ గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా. పాపం, జీవితంలో ఒక్కసారి ఒక గర్ల్ ఫ్రెండ్ దొరికింది. ఇంత త్వరగా పోగొట్టుకుంటావని నేను అనుకోలేదు. అభి చాలాసార్లు చెప్పాడు. అయినా తను వేసే అంచనాలకు మించి మనోహర్ ప్రవర్తిస్తున్నాడు. ఆరు సంవత్సరాలు జర్మనీలో ఉన్నాడు. అక్కడేం చేశాడు? అభి వేసిన ప్రశ్న రిక్కీ మెదడులో మరొక్కసారి తిరిగింది. వెంటనే ఆమెని విడిచిపెట్టమను, లేదంటే సెకను కూడా ఆలస్యం చేయను. రిక్కీ గన్నును చూపిస్తూనే కోపంగా అన్నాడు. దీనికంతా ముందు నీకు విషయం చెప్పాలి. ఈ మధ్య కొత్త ప్రయోగం చేశాను. అది బాడీ బయట పెడితే పేలుతుందా, బాడీ లోపల పెడితే పేలుతుందా ఆలోచిస్తున్నాను. అది పెద్దదేం కాదు, చాలా చిన్న బాంబ్. కానీ అదేంటి ఆ చిన్న బాంబ్ నీ నందు కాలుకి చుట్టుకునుంది? కానీ దాని రిమోట్ ఏంటో నా దగ్గరుంది. నొక్కానంటే అక్కడున్న వాళ్ళతో సహా అందరూ పేలిపోతారు. నీ గర్ల్ ఫ్రెండ్ కోసం చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చనిపోవాలా? ఒక్కసారి ఆలోచించుకో. స్క్రీన్లో నందు మోకాళ్ళ మీద కూర్చునుంది. ఎవరో ఇద్దరు గట్టిగా పట్టుకున్నారు. ఇంకొకడొచ్చి ఆమెని జుట్టు పట్టుకుని లాక్కెళ్తున్నాడు. నందు తన ఫ్రెండ్స్తో కలిసి ట్రెక్కింగ్కి వెళ్తున్నానని రిక్కీకి ఉదయమే ఫోన్ చేసి చెప్పింది.
నందు ఎవరికీ తెలీదు. అందుకోసమే నందు గురించి ఎక్కువగా ఆలోచించలేదు రిక్కీ. చూడు, ముందు నందును వదిలే, ఆ తర్వాత నిన్ను వదిలేస్తాను. ఒకవేళ కాదు కూడదు అంటే తాను చచ్చిపోయినా పర్వాలేదు, నిన్ను చంపే బయటికి వెళ్తాను. మనోహర్ దానికి ఒప్పుకున్నాడు. నేను ఈ రిమోట్ నీకు ఇచ్చేస్తాను, కానీ ఇక్కడ కాదు, నువ్వు కిందకి వెళ్ళు. పైనుండి నేనే నీకు అందిస్తాను. ఇక్కడి నుండి తప్పించుకుంటానని అనుకుంటున్నావేమో. ఇంటి చుట్టూ నీ మనుషుల్ని ఉంచావని నాకు తెలుసు. ఒకవేళ నువ్వు కిందకి వెళ్ళేలోపే నేను ఆ అమ్మాయిని చంపేసినా నీ వాళ్ళొచ్చి నన్ను చంపేస్తారని నాకు తెలుసు. నందు కోసం మనోహర్ చెప్పినట్టు చెయ్యక తప్పలేదు. మనసులోనే అభికి ఈషాకి సారీ చెప్పుకున్నాడు. మనోహర్ చెప్పినట్టుగానే రిక్కీ కిందకొచ్చేశాడు. నందుని విడిచిపెట్టమని అవతల వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి ఆ రిమోట్ని రిక్కీ చేతిలోకి వదిలేశాడు. హాస్పిటల్ నుండి ఈషాని రాజీవ్ తన ఇంటికి తీసుకెళ్లాడు. ఎక్కువగా అడగాల్సిన అవసరం రాలేదు. ఈషా కూడా బాధలో ఉంది. రమ్మనగానే తల ఊపింది. వెంటనే ఈషా కోసం తన సైజు బట్టలు తెప్పించాడు. తనది ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ కాబట్టి డిజైనర్స్ డిజైన్ చేసిన బట్టలు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాయి. ఈషా సైజు బట్టలు అసిస్టెంట్ తీసుకునొచ్చాడు. ఈషా వెంటనే ఫ్రెష్ అప్ అయింది. ఇంట్లో ఉండగా ఎప్పుడూ తన ఫ్రెండ్స్తో తాగుతూ కార్డ్స్ ఆడుకుంటూ ఉండే రాజీవ్కి ఈషాకి డిన్నర్కి ఏం పెట్టాలో అర్థం కాలేదు. అప్పటికే చీకటి పడింది. ఇంట్లో సర్వెంట్స్ అందరూ నిద్రలో ఉన్నారు. చివరిసారిగా సారథి తనీష్ వచ్చేటప్పుడు కొన్ని స్నాక్స్ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. వాటినే రాజీవ్ ఈషా ముందుంచాడు. ఏంటివి చిన్నపిల్లలకిలాగా ఈ స్నాక్స్ ప్యాకెట్స్? ఈషా అంది. అంటే నువ్విదే మొదటిసారి ఇంటికి రావడం. నేను నమ్మలేకపోయాను. నువ్వు ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు. అన్నీ ఆలోచించాను, ఫుడ్ విషయం మర్చిపోయాను రాజీవ్ ఇబ్బందిగా చూస్తూ అన్నాడు. ఈషా నవ్వి కిచెన్ దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసింది. చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. వాటిలో కొన్నిటిని బయటికి తీసి కిచెన్లోకి నడిచింది. వెనకాలే రాజీవ్ కూడా వెళ్ళాడు. ఇద్దరూ అభి గురించి మాట్లాడుతూనే ఈషా వంట చేయటం మొదలుపెట్టింది. ఏడు సంవత్సరాలు తన తండ్రి పెట్టిన షరతు వల్ల అభి ఈషాకి దూరంగా ఉన్న విషయం విని రాజీవ్ ఆశ్చర్యపోయాడు. ఇవన్నీ ముందే తెలిస్తే కంగ్రాట్స్ చెప్పేవాడిని. తను అనుకున్నది సాధించాడు. అభి మీద నీకెప్పుడు కోపం రాలేదా? ఈషా అడిగింది. లేదు, కోపం ఎందుకు? నిజాయితీగా ఉంటాడు. మంచి ఇంటెలిజెంట్ అపోనెంట్ నాకు. బిజినెస్లో పోటీ ఉండాలి. గెలుపైనా ఓటమైనా ఒక్కలాగే తీసుకోవాలి. అభి ఎప్పుడూ గెలవటం కోసం తప్పుడు పనులు చేయలేదు, తప్పుడు దారిని ఎంచుకోలేదు. క్యారెక్టర్ ముఖ్యం. అభి మీద నాకెప్పుడూ కోపం లేదు రాజీవ్ ఈషాని చూస్తూ అన్నాడు. ఈషా తనింట్లోని, అది కూడా కిచెన్లోని వంట చేయటం రాజీవ్కి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. కళ్ళు మూస్తే కల మాయమైపోతుందేమోనని కనురెప్ప వేయకుండా అలానే చూస్తున్నాడు. నీకో విషయం చెప్పనా రాజీవ్? నీకు నాకు చేపలిష్టం, అభికిష్టం లేదు.
నీ ఫ్రెండ్ టేస్ట్ నీ టేస్ట్ ఒకటే అని అప్పుడప్పుడు సరదాగా ఏడిపిస్తూ ఉంటాడు. ఈషా అభిని గుర్తు తెచ్చుకుంటూ నవ్వుతూ చెప్పింది. నీకెందుకు చేపలు ఇష్టం? అడిగింది ఈషా. చేపలు నాకు తినడానికే ఇష్టం, కానీ వాటిని చూస్తుంటే నాకు జలసీగా ఉంటుంది. మనుషుల మీద కాకుండా జంతువుల మీద ఈర్ష్యేంటి అనుకుంటున్నావా? చేపలు ఏ విషయమైనా ఏడు సెకండ్లలో మర్చిపోతాయంట. ఆ మరుపు నాకు లేదు, అందుకే వాటిని చూస్తుంటే జలసీగా ఉంటుంది. ఈషా నవ్వింది. ఇద్దరు డిన్నర్ పూర్తి చేసి మాట్లాడుకుంటూ ఉండగానే మధ్యరాత్రి దాటి ఒకటిన్నరైంది. రాజు, నాకు కొంచెం పనుంది, వెళ్ళాలి. ఈషా వాచి చూసుకుంటూ అంది. ఇంత రాత్రిపూట ఇక్కడే పడుకో, రేపొద్దుట వెళ్దు. రాజీవ్కి ఈషా నా సమయంలో పంపించటం ఇష్టం లేదు. లేదు, నేను హేమ వాళ్ళింటికి వెళ్ళట్లేదు, రిక్కీని కలవడానికి వెళ్తున్నాను, ఒకసారి రమ్మన్నాడు. ఈషా మాట్లాడుతూనే కిచెన్లోకి వెళ్ళి తాను వండగా మిగిలిన వాటన్నిటినీ ఫ్రిడ్జ్లో పెట్టింది. రేపు ఉదయం ఆకలి వేస్తే వీటిని మైక్రోవేవ్లో పెట్టుకుని తినొచ్చు. ఇలాంటి పిచ్చి తిండి తినే కంటే ఇదే మంచిది, రాజీవ్ ఇందాక తన ముందు పెట్టిన స్నాక్స్ ప్యాకెట్స్ని చూపిస్తూ అంది. రాజీవ్ తల ఊపాడు. తన చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడు మిగిలిపోయిన వాటిని, ఫ్రిడ్జ్లో ఉంచిన వాటిని తినలేదు. ఆ అవసరం రాలేదు. మరి కాసేపట్లో ఈషా రిక్కీ ముందు కూర్చొనుంది. ఏదైనా విషయం తెలిసిందా? ఈషా అడిగింది. రిక్కీ మధ్యాహ్నం జరిగిన విషయాన్ని మొత్తం వివరించాడు. ఇష్టమైన వాళ్ళు చనిపోతే ఆ బాధ ఎంతలా ఉంటుందో ఈషా అర్థం చేసుకోగలదు. అందుకే రిక్కీని అది ఓడిపోయినట్టు అనుకోకూడదని, అదొక అనుభవంగా గుర్తుంచుకోవాలని చెప్పింది. ఈషా, మనం ఎలాంటి ప్లాన్ వేసినా మనోహర్ని చేరుకోలేకపోతున్నాము. అందుకే ఈసారి మా తమ్ముణ్ణి పిలుస్తున్నాను. మా ఫ్యామిలీ బిజినెస్ని వాడే చూసుకుంటున్నాడు. బిజినెస్ అంటే ఏదో అనుకుంటున్నావేమో, గ్యాంగ్స్టర్కి వాడే హెడ్. నాకదంతా ఇష్టం లేదు. అందుకే ఈ సిటీకొచ్చి ఇక్కడ బారు పెట్టుకొని నా వరకు నేను సంతోషంగా ఉంటున్నాను. అమెరికాలోని మోస్ట్ డేంజరస్ గ్యాంగ్స్టర్స్లో వాడు ఒకడు. అభి ఒకసారి రిక్కీ తమ్ముడు గురించి చెప్పటం ఈషాకి గుర్తొచ్చింది. అయితే ఎలా కాపాడదామని, ఏం చేద్దామనుకుంటున్నారు? ఇంకా ఏదీ అనుకోలేదు. కానీ మొదట అభిని జైలు నుండి తప్పించాలి. మనం ఎప్పుడైతే జైలు నుండి తప్పిస్తామో అప్పుడే మనోహర్ని దెబ్బ వేయగలం. ఈషాకి రిక్కీ చెప్పిన ఆలోచన భయంగా అనిపించింది. అలా బయటకొచ్చేస్తే ఎప్పటికీ ఒక హంతకుడిగా అందరి ముందు నిలబడిపోతాడు. అందరూ ఆ హత్య అభినే చేశాడు అనుకుంటారు. ఈషా భయపడుతూ అంది. మనం అభితో ఒకసారి మాట్లాడాలి. ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఏం చెయ్యాలో ఆ తర్వాత ఆలోచించుకుందాము. వెళ్ళి కలవడానికి ప్రయత్నిద్దాం. ఒకవేళ వీలు పడలేదంటే జైలు నుండి తప్పిద్దాం. ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం. రిక్కీ చెప్పగానే ఈషా సరే అంటూ తల ఊపింది.
చీకటి గదిలో ఉన్న అభికి ఇదంతా చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. తను ప్రియా దగ్గరికి వెళ్లే ముందు ఈషాతో గడిపిన నిమిషాలు గుర్తొచ్చాయి. ఈషా చాలాసేపు తన్ని గట్టిగా కౌగిలించుకునే ఉంది. ఎప్పుడూ గుడ్ బై చెప్పనివాడు ప్రియా దగ్గరికి వెళ్ళేటప్పుడు గుడ్ బై చెప్పాడు. ఇన్వెస్టిగేషన్ రూమ్ నుండి బయటకు వచ్చేస్తాడని అనుకున్నాడు. కానీ వెంటనే జైలుకి తీసుకెళ్తారని అస్సలు ఊహించలేదు. ఈషాతో మాట్లాడాలి, ఎలా? అభి తన్ని నిర్బంధించిన గదిలోనే ఆలోచిస్తూ ఉండిపోయాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినడం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.